హలో అండి, నమస్తే. వెజిటేబుల్ సీడ్స్ వీడియో చేయమన్నారు కదా, చేస్తాను. చిక్కుడు, చెట్టు చిక్కుడు అండి. బీన్స్, బెండ, కాకర, ఇది గ్రీన్ కాకర, గ్రీన్ కలర్ది, ఇది వైట్. ఇవేమో గోరుచిక్కుడు, బీర, ఇవి వంకాయ, టమాటా, ఇదేమో పాలకూర, ఇదేమో చుక్కకూర, ఇదేమో బచ్చల కూర, ఇది గోంగూర, రెడ్ గోంగూర, వైట్ తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర, రెండు రకాలు. ఇవి ఆనియన్ సీడ్స్, ఇవేమో తోటకూర సీడ్స్. ఎవరికైనా కావాలంటే ఇలా తెచ్చి ఇస్తానండి.